హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to the my channel. ఈరోజు వీడియో వచ్చేసి హెల్తీ రెసిపీ అండి, సజ్జ బూరెలు. ఈ సజ్జ బూరెలు అనేవి నేను బెల్లంతో అయితే చేశానండి. హెల్త్కి కూడా చాలా అంటే చాలా మంచిది, చాలా ఈజీ ప్రాసెస్ కూడా అండి. వీటిని అయితే 4-5 రోజుల వరకు అయితే స్టోర్ చేసి అయితే ఉంచుకోవచ్చు. చూడండి ఎంత బాగా అయితే వచ్చేసాయో. ఇక నెక్స్ట్ వచ్చేసి క్వాంటిటీ అండి. నేను హాఫ్ కేజీ సజ్జలు అయితే తీసుకున్నాను. ఇవి రాత్రి 2 టైమ్స్ వాష్ చేసి వాటర్లో అయితే నానబెట్టేసి అయితే ఉంచేసానండి. ఎర్లీ మార్నింగ్ నీటి మొత్తాన్ని ఇలా వడగట్టేసి మిల్ అయితే పట్టించేసాను. మీకు కావాలంటే మిక్సీ కూడా పట్టొచ్చు. వీడియోలో చూస్తున్న విధంగా ఇలా మెత్తగా అయితే పట్టించేసి అయితే ఉంచేసుకోవాలండి. ఈ పిండి అనేది ఆరిపోకుండా అదిం పెట్టేసి అయితే ఉంచేసేయాలి. నేను ఓన్లీ సజ్జలతోనే ట్రై చేశానండి. కావాలంటే కొంచెం బియ్యం కూడా యాడ్ చేయొచ్చు. ఇక నెక్స్ట్ వచ్చేసి బెల్లం క్వాంటిటీ. హాఫ్ కేజీ సజ్జలకు వచ్చేసి పావు కేజీ బెల్లం అయితే యాడ్ చేశానండి. ఇది వచ్చేసి చెక్క బెల్లము. ఇలా చిన్న చిన్న పీసెస్గా తురిమేసుకోవాలి. పావు కేజీ బెల్లానికి వచ్చేసి నేను 100 ml water అయితే యాడ్ చేశానండి. దీనికి ప్రత్యేకంగా పాకం అంటూ ఏమీ లేదు. బెల్లం కరిగేంత వరకు అయితే ఉంచేస్తే చాలు. బెల్లం కరిగేశాక గ్యాస్ అయితే ఆఫ్ చేసి పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. ఇక నెక్స్ట్ వచ్చేసి ఈ సజ్జల పిండిలోకి 2-3 యాలకులు అయితే యాడ్ చేస్తున్నానండి. ఇక నెక్స్ట్ వచ్చేసి బెల్లం నీళ్ళు ఉన్నాయి కదా, అవి అయితే నేనైతే వడగట్టేస్తున్నాను. ముప్పావు వంతు వరకే అయితే నేనైతే వాటర్ అయితే యాడ్ చేశానండి. పావు వంతు అయితే పక్కనైతే పెట్టేసుకున్నాను. ఫస్ట్ బెల్లం వాటర్ వేడిగా ఉంటుంది కదా, స్పూన్తో అయితే మొత్తం అయితే కలిపేసుకుంటున్నాను. ఇలా మొత్తం చిన్న చిన్నగా అయితే మొత్తం అయితే కలిపేసానండి. ఇక చల్లారిన తర్వాత చేత్తో అయితే మొత్తం అయితే ఇలా కలిపేసుకుంటున్నాను. ఇంకా లాస్ట్కి వచ్చేసి కొంచెం మిగిలింది కండి, ఆ బెల్లం నీళ్ళు కూడా అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత వాటర్ కొంచెం తగ్గాయి అంటే గోరువెచ్చని వాటర్ కొన్ని వేడి చేసి చల్లారిన తర్వాత కొన్ని వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా వేడి వాటర్ చల్లారిన తర్వాత యాడ్ చేసుకుంటే మనకి 4-5 రోజుల వరకు అయితే నిల్వ ఉంటుందండి. టేస్టీగా కూడా ఉంటుంది. మొత్తం ఇలా పిండి కలిపేసుకున్న తర్వాత ఇలా అయితే రావాలి. చూడండి ఎంత బాగా కలిపేసుకున్నాము. ఇక కొంచెం కొంచెం పిండి తీసుకొని ఉండలుగా చేసి అయితే పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. ఇది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళకి ఎవరైనా తినవచ్చండి. తినడమే కాదు, హెల్త్ కూడా చాలా అంటే చాలా మంచిది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ ప్యాక్ని ఇలా కట్ చేసి మొత్తం అయితే పిండిని అయితే ఇలా బూరిలాగా అయితే చేసుకుంటున్నాను. పిండిని ఇలా వత్తేసుకున్న తర్వాత ఇలా రౌండ్గా చేసుకోవాలండి. మరి పిండి పలుచగా కూడా ఉండకూడదు, అలా అని గట్టిగా కూడా ఉండకూడదు. మీడియంగా అయితే కలిపేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత వన్ బై వన్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఆ వెడల్పుని బట్టి 4-5 అయితే నేనైతే యాడ్ చేస్తున్నానండి. వెయ్యంగులోనే వెంటనే పొంగుతాయి, ఎక్కువ టైం కూడా తీసుకోవు. ఇలా పొంగేటప్పుడు వేడి వేడి నూనె వాటి మీద కొంచెం కొంచెం యాడ్ చేస్తూ ఉండాలి, తొందరగా అయితే పొంగుతాయి. ఇక ఈ కలర్ ఉన్నప్పుడు వెంటనే అయితే తీసేస్తున్నానండి. కొంచెం ఎక్కువ కలర్ ఉన్నా కూడా మరీ నల్లగా అయితే కనిపిస్తాయి. ఇలా ఈ బ్రౌన్ కలర్లో ఉన్నప్పుడే ఎక్కువ ఆయిల్ కూడా అయితే పీల్చదండి. మళ్ళీ అయితే వన్ బై వన్ అయితే యాడ్ చేస్తున్నాను. నేను కొంచెం కడాయి పెద్దగా ఉందనేసి ఒక 4-5 అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వేడి నూనెని అలా వేస్తూ ఉంటే బూరెలు అనేవి పొంగుతూ వస్తాయండి. దీనికి ఎక్కువ టైం కూడా తీసుకోదండి, వేయంగులోనే పొంగుతాయి. చూడండి ఎంత బాగా అయితే వచ్చాయో. మీరు కొంచెం కలిపేటప్పుడే కొంచెం ఎక్కువ జాగ్రత్త తీసుకోవాలి. అలానే గట్టిగా కూడా ఉండకూడదు, జారుగా కూడా ఉండకూడదు. చూడండి ఎంత బాగా వచ్చాయో. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చు. హెల్త్ కూడా చాలా మంచిది. చాలా అంటే చాలా ఈజీ.